జ్ఞానానికి అధిదేవత ఎవరు? जोर से बोलो। Once again. प्यार से बोलो। జ్ఞానానికి అధిదేవత సరస్వతి దేవి. మరి వీళ్ళు కరమధ్యే సరస్వతి, కరమూలేతు గోవిందః. మూలలు అంటే మూలలు తెలుసు కదా? మూలలు అంటే మన ఇంటి పక్కన మూలలు, మన ఇల్లు దులిపే మూలలు కాదు, మీ చేతుల మూలలు. ఏ మూలలు? మీ చేతులు. ఈ మూలలు, ఈ మూలల లోపల ఎవరున్నారట? ఎవరు? గోవింద. ఎవరాయన? మీ ఇంట్లోనే ఉన్నాడా? దేవుడు ఆయన. అర్థమైందా? గోవింద అంటే ఈ ముగ్గురు దేవుళ్ళని చూసినట్టే ఇక మీరు. ఏ మా చేతులు కదా అనుకోవడానికి లేదు అక్కడ. అరచేతిలోనే వైకుంఠం ఉన్నదంట, అంతమంది దేవతలు ఉన్నారు మరి. కాబట్టి తప్పనిసరిగా చాలా ఇంపార్టెంట్ శ్లోకం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి నాతో కలిపి చెప్తాను. చేతులు చూడండి, ఏం చేతులు నొప్పి పెట్టారు. కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతి, కరమూలే తు గోవిందః, కరమూలే తు గోవిందః, ప్రభాతే ప్రభాతే అంటే ప్రేమగా చెప్పాలి.